వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం నటన అభినయం. రెండు నిలువు కొండ నగం. ఒకటి నిలువు కృష్ణుడికి ఇష్టమని కుచేలుడు ఇచ్చినవి అటుకులు. పదకొండు అడ్డం కుత్సితం కుట్ర. మూడు నిలువు వెల ఖరీదు. ఎనిమిది అడ్డం ఆదిత్యుడు సూర్యుడు. ఐదు అడ్డం మంచి బుద్ధి కలిగిన స్త్రీ అని అర్థం. ఈ పేరుతో ఒక శతకం కూడా ఉంది. సుమతి, సుమతి శతకం. ఆరు నిలువు డబ్బు ఆంగ్లంలో మనీ. పది అడ్డం జలం నీరు. ఏడు నిలువు శ్రీనివాసుడు కొలువైన పట్టణం తిరుపతి. పద్దెనిమిది అడ్డం ఆవాసం నివాసం వసతి. పంతొమ్మిది నిలువు సమానత్వం సమత. ఇరవై ఆరు అడ్డం శిరస్సు తల. ఇరవై ఏడు నిలువు కెరటం లహరి. ముప్పై ఏడు అడ్డం లజ్జితుడు లజ్జాలువు సిగ్గరి అంటే సిగ్గు కలవాడు. సిగ్గు అనగా లజ్జ అన్న ఒకటే. పద్నాలుగు నిలువు సపత్ని సవతి. ఇరవై రెండు అడ్డం బొమ్మ ప్రతిమ. ఇరవై రెండు నిలువు ఉపన్యాసం ప్రసంగం. ముప్పై అడ్డం తట్ట గంప. ముప్పై ఒకటి నిలువు స్వర్ణం పసిడి. ముప్పై తొమ్మిది అడ్డం కలకలం అలజడి. నలభై నిలువు వ్యాధి జబ్బు. నలభై మూడు అడ్డం స్నానానికి వాడేది సోప్ సబ్బు. ముప్పై ఆరు నిలువు అలుపు ఆయాసం అలసట.
నలభై ఎనిమిది అడ్డం ఉద్యానవనం, తోట. నలభై ఎనిమిది నిలువు వాలం, తోక. యాభై ఒకటి అడ్డం కంఠం, గొంతు, పీక. నలభై నాలుగు నిలువు బావిలోంచి నీళ్లు తోడే బొక్కెన, చేద. నలభై నాలుగు అడ్డం మత్స్యం, చేప. నలభై ఐదు నిలువు ప్రాయం, యుక్త వయసు, పరువం. నలభై తొమ్మిది అడ్డం కొంతమంది, కొందరు. నలభై తొమ్మిది నిలువు తేలుకు విషం ఇక్కడే ఉంటుంది, కొండి. యాభై రెండు అడ్డం శకటం, బండి. పదమూడు అడ్డం అమితమైన మోజు, లాలస. తొమ్మిది నిలువు బిడ్డలను నిద్రపుచ్చే పాట, జోలపాట, జోల. పదమూడు నిలువు తాత్కాలికంగా బస చేయడానికి సత్రం లేదా భవనం ఆధునిక రూపంలో, లాడ్జీ. పదిహేడు అడ్డం న్యాయమూర్తి, జడ్జి. పదిహేడు నిలువు సీతమ్మ తండ్రి, జనకుడు. ఇరవై ఐదు అడ్డం పాము విడిచే పాత చర్మం, కుబుసం. ఇరవై ఒకటి అడ్డం మహిళ, లలన. పదహారు నిలువు ప్రేమ, ప్రణయం, వలపు. ఇరవై నాలుగు అడ్డం దుర్వాసన, కంపు. ఇరవై నాలుగు నిలువు ముళ్ళు, కంటకం. ఇరవై ఎనిమిది అడ్డం పీఠం, ఆసనం, పీట. ముప్పై నాలుగు అడ్డం భోజనం చేసే పళ్ళాలు, కంచాలు. ఇరవై తొమ్మిది అడ్డం అర్థించు, ప్రాధేయపడు, వేడు. అలానే ఇరవై తొమ్మిది నిలువు అంగుళి అనగా వేలు. ముప్పై ఐదు నిలువు లాఘవం, నేర్పరితనం, చాకచక్యం. నలభై రెండు అడ్డం ఇంచుమించుగా లెక్క వేసేది, అందాజుగా చెప్పేది, అంచనా.
నలభై ఏడు నిలువు దేవనది జాహ్నవి గంగ. యాభై అడ్డం చుబుకం గడ్డం. నలభై ఆరు అడ్డం జింక సారంగం. నలభై ఒకటి నిలువు అల్లం వెల్లుల్లి లవంగాలు చెక్క కలిపి నూరితే మసాలా. నలభై ఒకటి అడ్డం డాష్ ఇది కొట్టడం అంటే టోపీ వేయడం మస్కా కొట్టడం మస్కా. ముప్పై మూడు నిలువు తిప్పి కొట్టడం అనాదరణ తిరస్కారం. ముప్పై ఎనిమిది అడ్డం యుద్ధం రణం. ముప్పై రెండు అడ్డం మన్మధుడి భార్య రతి. ఇరవై మూడు నిలువు ఒక రకం వీణ దేవతలలో ఒక తెగ కిన్నెర. ఇరవై మూడు అడ్డం ఆకు వక్క సున్నం కలిపి చుడితే పాన్ కిళ్ళి. ఇరవై నిలువు మరల మరోసారి మళ్ళీ. ఇరవై అడ్డం వటవృక్షం మర్రి. పదిహేను నిలువు పిచ్చి వెర్రి. పదిహేను అడ్డం వరద ప్రవాహం వెల్లువ. పన్నెండు నిలువు గృహం ఇల్లు. ఇక మిగిలింది నాలుగు అడ్డం, అది వచ్చేసి అడ్డం ఇరవై తొమ్మిదితో ఉత్సవం సంబరం. అడ్డం ఇరవై తొమ్మిది వేడు, ఉత్సవం సంబరం అనగా వేడుక, కాబట్టి నాలుగు అడ్డం క. ఇదండి ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.